Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వయనడ్ బాధితులను ఆసుపత్రిలో పరామర్శించిన ప్రధాని నరేంద్ర మోదీ. హైదరాబాద్ nivas news. కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రమాదంలో వందలాది మంది గాయపడ్డారు. వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించేందుకు కేరళ సీఎం పినరయి విజయన్తో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ ఆసుపత్రికి వెళ్లారు. బాధితులతో కాసేపు మాట్లాడి ధైర్యం కల్పించారు. తొలుత కేరళ సీఎం పినరయి విజయన్తో కలిసి కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో ప్రధాని మోదీ ఏరియల్ సర్వే కూడా నిర్వహించారు.